ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అన్నం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప ఎన్ని మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారం అంటున్నావా?
అదేంటి బాబు అంటారు? పెద్దప్పుడు పెడేదన్నా అబద్ధం ఆడగలరా? చూడండి, నీ అందము నీ చందము, నీ అందము నీ చందము, నీ పూలు నీ చతురుదయం పరికించిన ఏ ఇంటి
ఓలేను ఓలేను చదవలేదు లతప్ప, ఏంటిది మరి?
నాయన ఇది భంగిమా?
నీ భంగిమ నువ్వు నాశనం కాదు, కావలి వచ్చి అంత తెలుగు చేశావే. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికి, అమ్మాయి బామా కలాపం చూడటానికి. పిలిపించి అమ్మాయిని అమ్మ కడుపు ఆడ ఎవరన్నా తెలియదు,
పొగ్గు మీద ఉండాలి నాయన,
తొందరగా పిలిపించు.
పొగ్గు మీద ఉండాలి నాయన, అందుకనే మీ సంబరం.
మనిషిని ఇచ్చేస్తారేమో అనవసరంగా.
తొందర పడబాక. అన్నీ బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనవేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం సరిగా రంగనాయకి ఇంటికి పోవడానికి రుక్కుమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
శర్మ మంగళ పక్కన వచ్చిందా? ఓ అది కూడా తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవన్న పంచం కాకపోతే ఆయన మడుగులో దూరాడు.
తిరిగి రారాజమ్మ. ఈయన మన కొంపలో దూరాడమ్మా.
అంతే అంతే అంతే.
ఆ నడక అస్తం అక్కడంటే సత్తాసాయి పెడితే తల్లి.
ఇంకా అయ్యో లుంగీల మీద రంగడా సాహెబ్ నడక
ఆ రంగు చూడమ్మా, ఇస్తే దాసు.
తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొగ్గుతుందనే ఈ క్లాసు
ఎటు వంగితే ఈ ముండకేం లాసు.
అన్నీ ఈడేదో లాసు లాసు అన్నాడు, కాదు క్లోజ్ అయిపోయి క్లాస్ రకంలాగుంది.
నాసు రకమైన ఉంచుకొని అందుకోవు మధ్యకాలంలో మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరే బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళగానే అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందాల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కనవ బట్టి నాలుగు ఐదు ఆరు ఎనిమిది సార్లు శాంపిల్కి వెళ్ళారు.
కాలు పెట్టా చేయి పెట్టా ఏడెనిమిది సార్లు వెళ్ళి ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లతప్ప పట్టింపు.
సున్నా కలుపు లేకపోతే పట్టింపు లేకుండా పోయేది.
లతప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రొద్ద ఈ పెద్దలు పెద్దలు తగ్గినాను పెట్టేవాడు తీసుకుంటే నాకు ఎలా అడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్పంటావా ఏంది?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దడ్డ ఎక్కడా, రావుదేముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దాన్ని గుమ్మం తక్కువ వస్తున్నా అని
లతప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాంగించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపండి బాబు, ఆపని సందుకొచ్చిన శరీరం ముద్ర మింగండి మింగండి. ఏమన్నా అయినా ఎంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదు.
వచ్చినా వారగంట అంతో ఇంతో వస్తున్నాయి. మీలా ఒక్క కొడుకు గుండూరులో మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తే ముండగా తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీరంటే మొత్తం మర్యాద మా కొంపల దూరంగా లేని మాకు తడారిపోతే తప్పే ఉంది. సరే కానీ బాబు, నాకు అదే ఉంది బాబు.
ఏం తిక్క?
కాదు బాబు, తిక్క కాదు తీట కాదు.
ఓహో తీత. మరేంది?
ఇలా దగ్గర రండి.
వద్దులే, అమ్మాయి చూసి నీకోసం వచ్చాను అనుకుంటుంది.
ఏ
ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పిన
పోయిన నీళ్ళు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టలో చెప్పాడు చెప్తా.
ఎట్టగా చెప్పు, నాకు అర్థమైనట్టు చెప్పు.
అదే బాబు గారు వ్యాపారం
ఏ ఏది వ్యాపారం? ఏది మునమ వ్యాపారం? ఏని అమ్మ కడుపు మాడ ఏ వ్యవహారం తెలియదు.
మీకు అర్థం కాలేదు నాయన. మా లాంటి వాళ్ళు అడ్డ పెట్టుకుని పురోహరం ఉండా కూడా బిల్డింగ్లుగా బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు నల్లమందు వ్యాపారం.
అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళ ఇంటే బాగా అడుగుతారు, ఇకపోతే ఏడు కడ్డీలు ఎడగనడతారు. వ్యవహారం తెలియదు. నలమ నలమంది అడిగేవాళ్ళు మనకు లేదు.
అవును బాబు,
మన అత్తారు కొన్ని అవసరం.
అవసరమా అని మెల్లగంటారే పూటకు తులం కానీ తులం కానీ పూర్తిగా పడుతుంది.
ఓ అబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మనసులో పెట్టి తాటికాయ ఇంత సుద్దముత చాలా సైజు పెంచరా.
కాబట్టి సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్లా తింటావు?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుకుని నైస్ ఐస్ క్రీమ్ లాగా అచేతులు వేసుకుని
ఏది జంతువులు తిన్నట్టు స్పూన్లు లేవు.
రూలా
అయితే మన ఇంట్లో అన్ని సాసరలేదన్నమాట.
దానికి ఏమి ధర్మం ఆయన పెద్ద పెద్ద పేటలు కూడా ఉన్నాయి.
వాటిని తీయద్దు.
సరే మీ దగ్గర సిగ్గుమాలిందంటే ఉంది.
నేను వచ్చింది ఇప్పుడే కానీ భాష నాకు వంట పడ్డది.
ఇన్ని సామెతలు అయితే సంకలు కట్టారు, ఆ మాత్రం అర్థం కాదా? సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏ ఏ నేను చుట్టమే కాలుస్తా, అయినా మానుకోరాదు.
పెద్ద గడపండి అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడు ముచ్చటని పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని చోట నాకు ఒక మచ్చంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చ సంగతి చెప్పండి.
ఓ శనినాగమ్మ, మాకు వంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలను లచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి లేదు. ఇదిగో నా చుట్టభ్యాసం ఎందుకంటే సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిరెట్ నాకు ఎందుకులే బాబు,
ఇడితే నాకు పట్టు పట్టు, కిట్టకపోతే నడపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలుపుకుండా నేను అనలేను, నలిపానా మీకు పనికిరాదు. ఈ దేవుడి వేళ నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే One rupees
ఎంత లతప్ప? one rupees. ఇదేమన్నా మంచిగా వచ్చిందా లతప్ప? ఎంత అడిగింది?
వన్ రూపీస్ బాబు.
ఏ దేవుడి తెచ్చినాను?
అదే బాబు నా సంచి పిసుకుతున్నారు.
I'm sorry లతప్ప, ఎప్పుడు దా తీసుకుంది నీ సంచ?
అవును
నా నాదేమనుకున్నారు? ఏ దేవుడి తెచ్చినా?
అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడు, సొక్క తీసుకుని పోతున్నారు.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్ను, నేను ఇస్తున్నా టెన్. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు.
అమ్మా, బాబు గారిని చిన్న డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతులు పెట్టాడు. అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చివాతం వచ్చి పడిపోయినా ఆదాయానికి అట్ట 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 లెగుతూనే ఉంది.
బాబు గారు
అయ్యో ఏడు సారి తుప్పుల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ కూడా కొంప.
పదహారు సంవత్సరాల నుంచి అమ్మాయిని మొగడు మొహం ఎరుపుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మొన్నది మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయి రోడ్డుపై గెలక.
ఈ గిలకల పిలకలు దిష్టి పిలిపించాలి తొందరగా పిలిపించాయి.
రామా రావే బాబు గారు రాలే.
లతప్ప అమ్మాయి ఏమన్నా వర్క్లో ఉందా?
అదేంటి బాబు
అది కాదు, ఎన్నిసార్లు పిలిచింది రావాలి.
అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది.
ఇంకా ఏం బావిలో పడాల్సింది ఉంటుందా? తొందర తొందరగా.
సరే బాబు.